ఓం నమో వెంకటేశాయ నమః. ఆలయాన్ని విడిచి భక్తుని దగ్గరకు వచ్చి సమయాన్ని గడిపిన వెంకటేశ్వర స్వామి గురించి మనం తెలుసుకుందాం. హాథీరాంజీ 1500 కాలంలో ఉత్తర భారతదేశం నుండి తిరుమలకి వచ్చిన భక్తుడు. ఆయన స్వామివారితో పాచికలాడేంత సన్నిహిత భక్తుడని కథనాలున్నాయి. పాచికలాటలో వెంకటేశ్వరుడు ఓడిపోయాడని, అందుకే తిరుమలలో హథీరాంజీ మఠం ప్రధాన ఆలయం కన్నా 100 మీటర్ల ఎత్తులో ఉన్నదని ఒక కథనం. కథ ప్రకారం ఇతని గురించి అర్చకులు రాజుకు ఫిర్యాదు చేశారు. అతన్ని శిక్షించడానికి ముందు రాజు ఒక పరీక్ష పెట్టాడు. ఒక బండెడు చెరుకు గడలు అతని గదిలో పెట్టి తాళం వేశారు. ఆ చెరుకు గడలను తినగలిగితే అతనిని శ్రీవారి సన్నిహితునిగా అంగీకరిస్తానని రాజుగారు అన్నారు. స్వామి ఏనుగు రూపంలో వచ్చి మరి ఆ చెరుకు గడలన్నీ కూడా తినేశాడు. అప్పటి నుండి బావాజీని హథీరాం బాలాజీ అని పిలుస్తున్నారు. అలాంటి బావాజీ వెంకటేశ్వర స్వామి వారి బంధం గురించి తెలుసుకుందాం. ఇప్పుడంటే కొంతమందికి కష్టం వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడు, కానీ పూర్వకాలంలో అలా ఉండేది కాదు. పూర్వం భక్తులు తమ తమ ఇష్టదైవాల పట్ల ఎంతగా తమ భక్తిని చాటుకున్నారంటే సాక్షాత్తు దేవుళ్ళే స్వయంగా భువికి దిగి వచ్చి వాళ్ళ కోర్కెల్ని నెరవేర్చేవాళ్ళు. అలా తన భక్తితో వెంకటేశ్వరుణ్ణి మెప్పించిన అపర భక్తుడు బాబాజీ. ఆయనతో కలిసి పాచికలాడాడు. తిరుమలలోని మాడవీధుల్లోని ప్రధాన గోపురానికి కుడివైపున ఉన్న మఠం ఆ భక్తుడు బాబాజీదే. ఆ మఠంపై శ్రీ వెంకటేశ్వరుడు తన భక్తుడు బాబాజీతో పాచికలాడుతున్న దృశ్యం కూడా ఉంటుంది. ఈ మఠాన్ని హాథీరాం మఠం అని అంటారు. కొన్ని వందల ఏళ్ల క్రితం బాబాజీ తీర్థయాత్రలు చేస్తూ ఉత్తరాది నుంచి తిరుమలకి చేరుకున్నారు. అక్కడ శ్రీ వెంకటేశ్వరుని దివ్య మంగళ విగ్రహాన్ని చూసి ఆయన మనసు అక్కడే లగ్నమైపోయింది. తోటి యాత్రికులంతా తోటి యాత్రికులంతా వెళ్ళిపోయినా కూడా ఆయన తిరుమలలోనే ఉండి నిత్యం వెంకటేశ్వరుని దర్శించుకుంటూ ఉండేవారు. ఆలయంలో గంటల తరబడి బాబాజీ నిలబడి ఉండటం అర్చకులకు అనుమానాస్పదంగా మారింది. అలాంటి వ్యక్తి నిరంతరం గుడిలో ఉండడాన్ని అనుమానాస్పదంగా భావించిన అర్చకులు ఆయన్ని బయటికి గెంటేశారు. ఇకపై ఆలయంలోకి రాకూడదు అంటూ కట్టడి చేశారు. తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు ఆయన. శ్రీనివాసుని దర్శన భాగ్యం కోసం చిన్న పిల్లాడిలాగా విలపించాడు. రాత్రింబవళ్ళు కన్నీరు మున్నీరయ్యాడు.
అప్పుడు అతన్ని ఓదార్చేందుకు సాక్షాత్తు శ్రీనివాసుడే దిగిరాక తప్పలేదు. నిన్ను నా సన్నిధికి రానివ్వకపోతే ఏ, నేనే రోజు నీతో సమయం గడిపేందుకు వస్తుంటానని బాబాజీకి అభయమిచ్చాడు స్వామి. అలా నిత్యం రాత్రిపూట పవళింపు సేవ ముగిసిన తరువాత ఆలయం ఎదురుగా ఉన్న బావాజీ మఠానికి చేరుకునేవాడు శ్రీనివాసుడు. అక్కడ వాళ్ళిద్దరూ పొద్దు పొడిచే వరకు కబుర్లతో కాలం గడిపేవాళ్ళు. కొన్నిసార్లు కాలక్షేపం కోసం పాచికలు ఆడుకునేవాళ్ళు. అలా సరదాగా గడుపుతున్న తరుణంలో ఓ పరిణామం చోటు చేసుకుంది. అలా ఒకసారి బాబాజీతో స్వామివారు పాచికలాడుతూ కాలాన్ని గమనించనే లేదు. సుప్రభాత వేళ సమీపించింది. జగన్నాథునికి మేలుకొల్పు పాడేందుకు అర్చకులు ఆలయాన్ని సమీపించసాగారు. ఆ చప్పుళ్లను విన్న వెంకటేశ్వరుడు వెంటనే లేచి అక్కడి నుంచి ఆలయం లోపలికి వెళ్ళిపోయాడు. ఆ హడావుడిలో ఆయన కంఠాభరణం ఒకటి మర్చిపోవటంతో అది బావాజీ మఠంలోనే ఉండిపోయింది. ఆ ఉదయం మూల విరాట్టును అలంకరిస్తున్న అర్చకులు ఆయన ఒంటి మీద అతి విలువైన కంఠాభరణం మాయమవ్వటం గమనించారు. అదే సమయంలో తన మఠంలో ఉండిపోయిన కంఠాభరణాన్ని తిరిగి ఇచ్చేందుకు బావాజీ ఆలయం లోపలికి ప్రవేశిస్తే అతని చేతిలో ఉన్న ఆభరణాన్ని చూడగానే అర్చకులు మరేమీ ఆలోచించకుండా దాన్ని లాక్కుని ఆయన్ని దూషిస్తూ స్థానిక నవాబు దగ్గరకు తీసుకెళ్ళిపోయారు. ఆ ఆభరణాన్ని ఎందుకు, ఎలా దొంగిలించావని ప్రశ్నిస్తే తానేమీ దాన్ని దొంగిలించలేదని బావాజీ చెప్పారు. సాక్షాత్తు శ్రీనివాసుడే తనతో రాత్రంతా పాచికలు ఆడాడని, అర్చకులు రావటంతో హడావుడిగా ఆలయంలోకి వచ్చేయటంతో తన కంఠాభరణాన్ని తన మఠంలోనే మర్చిపోయాడని వివరించాడు. కానీ ఎవ్వరూ అది నమ్మలేదు. బావాజీని కారాగారంలో పడేశారు. నిజంగానే ఆ శ్రీనివాసుడు ప్రతి రాత్రి నీ కోసం వచ్చిన మాట నిజమే అయితే నీకు ఒక పరీక్షను పెడుతున్నాం. ఈ కారాగారం నిండా బండెడు చెరుకు గడలు వేస్తాం. ఉదయం సూర్యుడు పొడిచే వేళకి అవన్నీ పొడి పొడిగా మారిపోవాలి అని నవాబు అతనికి పరీక్ష పెడతాడు. ఆ రోజు అర్ధరాత్రి బావాజీని బంధించిన గది నుంచి ఏనుగు ఘీంకారాలు వినిపించాయి. అవేమిటా అని లోపలికి తొంగి చూసిన సైనికుల ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. ఆ గదిలో నామాలు ధరించిన ఒక ఏనుగు బండెడు చెరుకులను సునాయాసంగా పిప్పి చేస్తోంది. మూసిన తలుపులు మూసినట్లే ఉన్నాయి. ఎక్కడి కావలి వాళ్ళు అక్కడే ఉన్నారు. అయినా ఒక ఏనుగు లోపలికి చక్కగా ప్రవేశించగలిగింది. ఆ కార్యక్రమం జరుగుతున్నంత వరకు బావాజీ నామస్మరణ చేస్తూనే ఉన్నారు. ఇది ఆ బావాజీ యొక్క గొప్పతనం, భక్తి. స్వామే దిగి వచ్చాడు. వాళ్ళందరూ వెళ్ళగొడితే స్వామే ఆయనని ఓదార్చి ఆయన కాలక్షేపం కోసం వచ్చి ఉండి వెళ్తుంటే, మరి ఆ రోజు అడావుల్లో అది మర్చిపోయి వెళ్తే అది వాళ్ళు దొంగగా భావించి మరి అక్కడ పెట్టి పరీక్ష పెడితే ఆ పరీక్షను కూడా ఆ స్వామి నెరవేర్చాడు. తన భక్తులను ఎలా ఆదుకుంటాడో ఇక్కడ మనకి చక్కగా నిరూపించాడు. వెంకటేశ్వరుడు దయామయుడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. లోకా సమస్త సుఖినో భవంతు.